కళ్యాణదుర్గంలో ధూమ్ ధామ్ గా KPL final tourney, అంబరాన్నంటిన సంబరాలు. జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మన కళ్యాణదుర్గంలో ఇక్కడ ఉన్న యువతలో ప్రతిభను వెలికి తీయాలన్న లక్ష్యంతో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కరణం చిక్కప్ప క్రీడా మైదానంలో ఫ్లడ్ లైట్ల వెలుతురులో యూట్యూబ్ లైవ్ కామెంటరీతో ఎనిమిది ఫ్రాంచైజీలతో గత 4 రోజులుగా జరుగుతున్న KPL 2024 cricket పోటీలలో నేడు ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఫైనల్ మ్యాచ్కు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమం, చేనేత శాఖ మంత్రి సవితమ్మ, అనంతపురం హిందూపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, బీకే పార్థసారథులు, జిల్లాలోని పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఫైనల్ మ్యాచ్లో టీం గరుడ జ్ఞానభారతి వర్సెస్ కార్తీక్ కింగ్స్ పోటీ పడ్డాయి. హోరాహోరీగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో కార్తీక్ కింగ్స్ 2 పరుగుల తేడాతో టీం గరుడ జ్ఞానభారతిపై విజయం సాధించింది. విజేతలకు ట్రోఫీతో పాటు 2 లక్షల నగదు బహుమతిని అమిలినేని సురేంద్రబాబుతో పాటు ముఖ్య అతిథులు అందజేశారు.
మరి కొద్దిసేపట్లో కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ ఫైనల్.
SRC trust ఆధ్వర్యంలో మన కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ 2024 కి ఇంత గ్రాండ్ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much. Last 4 days గా అమేజింగ్ సపోర్ట్ ఇచ్చారు. అండ్ ఇవాళ ఇంకా కాసేపట్లో గ్రాండ్ ఫినాలే స్టార్ట్ కాబోతుంది. ఈ గ్రాండ్ ఫినాలే కోసం అందరూ వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్నారు, ఎవరు ఆ గ్రాండ్ ట్రోఫీ గెలుచుకోబోతున్నారు అని చెప్పేసి. ఇప్పటికే మీకు ఫస్ట్, సెకండ్ ఎవరు ఆడబోతున్నారు అని కూడా తెలుసు. ఆ ప్లేయర్స్ అందరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే సౌండ్స్ రియల్లీ గుడ్ కాబట్టి అందరూ కళ్యాణదుర్గం మొత్తం మారు మోగిపోవాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొడితే చాలా చాలా బాగుంటది. Yes, myself RJ Chaitu, నేను హైదరాబాద్ red.
Beautiful ball, well responded by the batsman, just getting one run.
ఏదో ఒకటి జరగాలి, మన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి, మన కార్యకర్తలు, మన కళ్యాణదుర్గం ప్రాంతం బాగుండాలని ఈ ప్రోగ్రామ్ ని కష్టపడి దిగ్విజయం చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిర్వహించిన మా ఎస్ఆర్సి అధినేతలైన ఎం రాజగోపాల్, డి వెంకటేష్ మరియు యశ్వంత్, అవినాష్, మరి ధర్మతేజ, ఇతరులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించింది ఇదంతా ఒక పద్ధతిగా, ఒక సింగిల్ హ్యాండెడ్ గా నడిపించిన వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి, చాలా ఆలోచన ఉన్న వ్యక్తి. ముందుకి ప్రతి వ్యక్తికి ఏం అవసరమో, ప్రతి వ్యక్తికి ఏ ఏ క్షణంలో ఏం అవసరమో గుర్తించే వ్యక్తి మన గోపి.